హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ వన్. రచయిత జర్జాపు మౌనిక గారు. ఈ స్టోరీ కొత్తగా అప్లోడ్ చేస్తున్నాను. మీ సపోర్ట్ని అందిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా స్టోరీని మీరు లైక్ చేస్తే కనుక అక్కడ హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు ఆ హైప్కి పాయింట్స్ ఇస్తే నా వీడియోస్ మరికొందరికి వెళ్తాయి. ప్లీజ్ మీ సపోర్ట్ని అందించండి. శాడిస్ట్ హస్బెండ్ స్టోరీ ఎవరైనా చూడకపోతే చూసి ఆ స్టోరీని కూడా సపోర్ట్ చేయండి. అలాగే ఈ స్టోరీ చూసి లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇక కథలోకి వెళ్దాం. రాజ్మహల్లో ఒక గదిలోని పెళ్లి కూతురు అలంకరణలో పద్దెనిమిది ఏళ్ల అమ్మాయి జానకి కూర్చొని ఉంది. ఆమె అలంకరణ అయిపోయినాక ముత్తైదువులు అందరూ కూడా బయటికి వెళ్ళారు. అప్పటి వరకు పంటి బిగువన దాచుకున్న దుఃఖానికి ఆమె స్వేచ్ఛనిచ్చింది. దానికి కారణం ఆమె ప్రేమించిన శివాని కాకుండా వేరే ఎవరినో పెళ్లి చేసుకోవడం ఆమెకు అస్సలు ఇష్టం లేదు. ఆమె ఒంటి నిండా బంగారు నగలు, బంగారంతో నేర్చిన చీరని కూడా కప్పేసినన్ని నగలు ఆమెకు అలంకరించారు. అసలే పసిడి ఛాయలో మెరిసిపోతున్న జానకి ఆ మెరూన్ కలర్ బంగారు చీర ఆమెకు ఇంకా అందాన్ని తెచ్చిపెట్టింది. కానీ ఆమె ముఖంలో ఆనందం లేదు. ఆమె ఎంత ఏడుస్తున్నా కానీ శబ్దం బయటికి రాకుండా లోపలే కుమిలిపోతూ ఏడుస్తూ ఏడుస్తుంది. ఎందుకంటే ఆమెకి మౌనంగా ఏడవడం అలవాటైపోయింది కాబట్టి. ఆమె అప్పటి వరకు గుప్పెట్లో మూసుకున్న ఉన్న ఒక చిన్న పొట్లాన్ని బయటికి విప్పింది. అది గన్నేరు పప్పు నూరిన పొట్లం. ఆమెకు ఇంటి నుంచి వచ్చే ముందే తనతో పాటు తెచ్చుకుంది. ఆమె గుప్పెట్లో ఉంచుకొని అప్పటి వరకు ఎవరూ చూడకుండా దాచుకుంది. దానిని తినే ముందు ఆమెకు శివ గుర్తుకు వచ్చాడు. అతనితో ఆమె పరిచయం ఆమె కళ్ళ ముందు మెదిలింది. జానకి ఒక దిగువ మధ్య తరగతిలో పుట్టిన అందమైన ఆడపిల్ల. ఆమె తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోవడంతో ఆమె మేనత్త చేరతీసి ఆమెను వాళ్ళ పిల్లలతో సమానంగా పెంచింది. తన మేనత్త భర్తకి జానకి వాళ్ళ ఇంట్లో ఉండటం అస్సలు ఇష్టం లేదు. వాళ్ళకే ముగ్గురు పిల్లలు అంటే ఆమె వాళ్లకు తలక మించిన భారం అంటూ జానకి మేనత్తతో ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవాడు. పైగా అతను తాగుబోతూ అవ్వడం వలన అతని మాటలు అస్సలు పట్టించుకోకుండా ఆమె మేనత్త జయమ్మ పొలం పనులు చేసుకుంటూ వాళ్ళ పిల్లలతో పాటు జానకిని కూడా పెంచి చదివిస్తుంది. జానకి కూడా వాళ్ళ మేనత్త కష్టాన్ని అర్థం చేసుకుంటూ బాగా చదువుకొని వాళ్ళ మేనత్తకి కూడా ఇంట్లో ఇంకా పొలం పనులో కూడా ఖాళీ ఉన్నప్పుడు సహాయం చేసేది. జానకి చిన్నప్పటి నుంచి కూడా చాలా అల్లరి పిల్ల. అందరితో కలుపుకోలుగా ఉంటూ సరదాగా అందరితో ఆడుతూ పాడుతూ తిరుగుతుంది.
కల్మషం లేని జానకి అంటే ఆ ఊరి వాళ్ళందరికీ కూడా చాలా అభిమానం. తన స్నేహితురాలతో కాలేజీకి నడుచుకుంటూ వెళ్తున్న జానకికి ఒకసారి ఒక రాయి తలకి తగిలింది. ఎవరా అని కోపంగా అటు ఇటు చూస్తున్న ఆమెకు శివ మామిడి చెట్టుకు కాయలను కొడుతూ కనిపించాడు. అతనే కొట్టాడా అని అర్థమైన జానకి కోపంగా శివ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళ స్నేహితులు ఎంత ఆపుతున్నా కూడా ఆగకుండా, ఓయ్ అబ్బాయి, నువ్వు చెట్టుకున్న కాయలు కొడుతున్నావా లేకపోతే దారంటా వెళ్ళే మనుషులు కొడుతున్నావా అని నడుం మీద చేతులు వేసుకుంటూ కోపంగా అడిగింది జానకి. మామిడికాయలు కొట్టడంలో బిజీలో మునిగిపోయిన శివ ఆ పని ఆపేసి ఆమెను కింద నుంచి పై వరకు చూస్తాడు. ఓయ్, నేను అలా మాట్లాడుతుంటే నువ్వు ఎటో చూస్తున్నావు? ఏ ఊరు నీది? మా ఊర్లో నీకు పనేంటి? అయినా ఈ చెట్టుని కొడుతున్నావు, ఈ తోట ఎవరిదో తెలుసా? దొంగతనంగా కాయలు కొట్టడానికి సిగ్గులేదా అంది ఆమె ఆపకుండా అతన్ని తిట్టేస్తూ. అలా వాగుతూనే ఉన్నా ఇందాకటి నుంచి చూస్తున్నాను, నీకేమైనా మెంటలుందా? అయినా ఈ తోట మాది, నువ్వు అంటున్న అతను మా నాన్న. నేనేం దొంగతనంగా కాయలు కొట్టడం లేదు. అయినా నీకు తగిలింది అంటున్నావు కదా, దానికి సారీ అని అన్నాడు అతను. ఏయ్, నన్నే మెంటల్ అంటున్నావు, సారీ చెప్పావు కాబట్టి బ్రతికిపోయావు, లేకపోతే నా చేతుల్లో అయిపోయేవాడివి. నువ్వు ఏమనుకుంటున్నావో అని అంది ఆమె వెళ్ళిపోతూ. ఓయ్ పిల్ల, నీ పేరేంటి అన్నాడు ఆమెను శివ వెనక నుంచి అరుస్తూ. వెళ్ళిపోతున్న ఆమె వెనక్కి తిరగకుండా పిల్లగిల్ల అన్నావంటే మొహం పచ్చడైపోతుంది అని అంది ఆమె. ఆమె అన్న మాటలకు శివ గట్టిగా నవ్వుకున్నాడు. జానకి కూడా వెళ్తూ అతనికి కనపడకుండా నవ్వుకుంటుంది. ఓయ్, పేరు చెప్పలేదు అని అన్నాడు మళ్ళీ శివ. జానకి అని అన్నారు ఆమె స్నేహితులు పక్క నుంచి. అప్పుడే జానకి, అమ్మా జానకి అని వాళ్ళ అత్త ఆ గదిలోకి వచ్చి పిలిచేసరికి ఆమె తన గతంలో నుంచి కొంచెం బయటికి వచ్చింది. వాళ్ళ అత్త చూడకుండా ఆమె కన్నీళ్లు తుడుచుకుంది పక్కకు తిరిగి. పెళ్లి కూతురి అలంకరణలో ఉన్న జానకిని చూసిన జయమ్మ కళ్ళు ఆనందంతో, చూడమ్మా, ఇది ఎవరికీ రాని అదృష్టం నిన్ను వరించింది. ఇంత పెద్ద ఇంటికి, రాజవంశానికి నువ్వు కోడలు అవుతున్నావు అంటే అది నువ్వు ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో. నువ్వు కూడా ఆ విలువ నిలుపుకోవాలి. ఈ ఇంటికి తగ్గ కోడలుగా మంచి పేరు తెచ్చుకోవాలి, సరేనా అని అంది జయమ్మ. జానకి తలదించుకొని హా అని మాత్రం అంది. ఈలోగా కొంతమంది ఆడవాళ్ళు వచ్చి పెళ్లి కూతుర్ని తీసుకురమ్మంటున్నారు పంతులు గారు అని చెప్పారు. తీసుకొచ్చేస్తున్నానమ్మా అంటూ జానకిని తీసుకుంటూ ఆ గది నుంచి బయటికి వచ్చింది జయమ్మ.
ఆ పాలరాతి రాజ్మహల్ అంతా కూడా రకరకాల పూలతో అలంకరించి ఉన్నారు. పెళ్లి మండపం కూడా ఆ మహల్లోనే ఏర్పాటు చేశారు. ఎంతోమంది వచ్చి చూడటానికి కూడా ఆ మహల్ సరిపోతుంది. వస్తున్న పెళ్లి కూతుర్ని అందరూ కూడా ఆత్రంగా చూస్తున్నారు, అమ్మాయి ఎలా ఉంటుందా అని. వస్తున్న జానకిని పెళ్లి కొడుకు అమ్మగారు శారదా గారు ఎదురుగా వచ్చి జానకిని పట్టుకుని మండపంలో కూర్చొని పెట్టారు. మౌనంగా కూర్చున్న జానకి అక్కడ జరుగుతున్న పెళ్లి తంతును అంతా కూడా మౌనంగా చూస్తూ కూర్చుంది. ఆమె చేతిలో ఉన్న గన్నేరు పప్పు పొట్లాన్ని గట్టిగా పట్టుకుంది. ఆమె పక్కన పెళ్లి కొడుకుగా కూర్చున్న అతనికి ముప్పై సంవత్సరాలు ఉంటాయి. రాజవంశానికి తగ్గట్టుగా పెళ్లి కొడుకు అలంకారంలో ఉన్న అతని మొహంలో కూడా అసలు ఏ భావం లేదు, సంతోషం లేదు, అలా అని బాధ కూడా లేదు. అక్కడ కూర్చున్నాడు అంటే కూర్చున్నాడు అంతే, పెళ్ళి అవుతుంది అంటే అవుతుంది అంతే. ఆమె చేతిలో ఉన్న పొట్నాన్ని ఇంకా బిగించి పట్టుకుంది జానకి. ఆమె ఆ పరద చాటున మౌనంగా రోదిస్తుంది. ఈలోపు పెళ్లి తంతు మొదలు పెడుతుంది. పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. మంగళసూత్రం పెళ్లి కొడుకు చేతికి ఇచ్చారు. అతను అది తీసుకుని లేచి నించుని ఆమె ముందుకు వంగుని ఆమె మెడలో మూడు ముళ్ళు వేసేశాడు. ఆ మూడు ముళ్ళు పడుతున్న అంతసేపు ఆమె గుండె వెయ్యి ముక్కలయ్యింది. మాంగళ్య ధారణమయ్యాక వధూవరులు ఇద్దరిని అగ్నిగుండం చుట్టూ అడుగులు వేయించారు. అతని వెనుక ప్రాణం లేని బొమ్మలాగా ఆమె నడుస్తుంది. అసలు ఎన్నిసార్లు తిరిగారు, అక్కడ ఏం జరుగుతుంది అని ఆమెకు ఏమీ పట్టడం లేదు. వారు ఏమి చెబితే అది మాత్రం చేస్తుంది అంతే. అగ్నిగుండం చుట్టూ తిరిగేశాక వారిద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టారు. అప్పుడు వారి సాంప్రదాయం ప్రకారం పెళ్లి కొడుకు తల్లి వచ్చి పెళ్లి కూతురు మొహంపై కప్పి ఉన్న పరదా తీసింది. జానకిని చూసిన పెళ్లికి వచ్చిన బంధువులు అందరూ కూడా చాలా మెచ్చుకున్నారు. అందమైన కోడలని తెచ్చుకున్నారు అని, అబ్బాయికి ఏమాత్రం తీసికోని అందం తనది అంటూ ఆమెను ఆకాశానికి ఎత్తేశారు. ఇవన్నీ కూడా ఆమె చెవి వరకు చేరడం లేదు, మౌనంగా చూస్తూ ఉంది. అందులో కొంతమంది అందరూ ఒకేలే ఉంటే ఇంకెందుకు, కొంతమంది పుల్ల విరుపు వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు అన్నారు, అమ్మాయి అబ్బాయి అంత అందంగా ఉంటే ఏంటి, అబ్బాయిది రెండో పెళ్ళే కదా అన్నారు వాళ్ళు. అయినా కానీ ఆమెలో ఏమీ చలనం లేదు.
ఆ మాటలు విన్న జానకి అత్త జయమ్మకి ఇంకా పెళ్ళికొడుకు తల్లికి చాలా బాధగా అనిపించింది. వాళ్ళ మాటలు వీళ్ళని నొప్పించాయి. జానకికి మాత్రం ఆ మాటలు ఏమీ చెవికెక్కలేదు. శివ అసలు ఏమైపోయాడు? ఇద్దరం ఎంతగానో ప్రేమించుకున్నారు. వాళ్ళ జీవితం ఎలా ఉండాలి, ఇలా ఉండాలి అని ముందుగానే ఎన్నో కలలు కన్నారు. ఆ కలలన్నీ నిజమయ్యే సమయానికి శివ మాయమైపోయాడు. ఆ రోజు తోటలో వారి ఇద్దరి మధ్య జరిగిన గొడవ వారి పరిచయానికి దారితీసింది. ఇద్దరూ కూడా ఎవరికీ తెలియకుండా ఉత్తరాల ద్వారా వాళ్ళ ప్రేమను తెలియచేసుకునేవారు. ఆమె స్నేహితురాల్లో కలిసి ఆమె అదే తోటలో రోజు కాలేజీకి వెళ్ళేది. ఆమె వెళ్ళే సమయానికి అతను అక్కడే ఉండేవారు. ఇద్దరూ కూడా కళ్ళతోనే మాట్లాడుకునేవారు. ఒకరోజు ఆమెను కలవాలి అని ఒంటరిగా రమ్మని ఆమెకు కబురు పంపించాడు. ముందు భయపడిన అతని మీద ఉన్న అమితమైన ప్రేమ కారణంగా ఆమె అతనికి దగ్గరకు వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఆ రోజు కాలేజీకి రానని వాళ్ళ స్నేహితురాలకి చెప్పి ఇంట్లో కాలేజీకి వెళ్తున్నాను అని చెప్పి శివాని కలవడానికి వెళ్తుంది. దూరం నుంచి లంగావాణిలో తలలో పూలతో నిండుగా వస్తున్న జానకిని చూసిన శివ మనస్సు పులకరించిపోయింది. అతని దగ్గరికి వచ్చి అతనికి ఒక ఐదు అడుగులు దూరంలో ఆగింది జానకి. అక్కడే ఆగిపోయావే, ఇలా రా అని అన్నాడు. ఆహా, నేను రాను, ఎందుకు రమ్మన్నావో ముందు చెప్పు, ఎవరైనా చూస్తే బాగోదు, నేను వెళ్ళిపోవాలి అంది ఆమె భయంగా చుట్టూ చూస్తూ. అబ్బా, ఇప్పుడే కదా వచ్చావు, అప్పుడే వెళ్ళిపోతాను అంటావేంటి? ఎప్పుడు ఉత్తరాల ద్వారా మాట్లాడుకోవడం. ఇలా ప్రేమించుకున్న వాళ్ళు ఇద్దరూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకొని ఈ లోకాన్నే మర్చిపోతారు తెలుసా, అదే ప్రేమంటే అన్నాడు శివ. నిజమా, ప్రేమంటే అదేనా అంది ఆమె అమాయకంగా. అవును మరి, ఎప్పుడు ఈ ఉత్తరాలు, ఈ కళ్ళతో సైగలు ఇదేనా? ఇలా కలుసుకొని కూడా మాట్లాడుకోవచ్చు ఇంకా అంటూ ఆమె దగ్గరకు రాబోయాడు. హేయ్, అక్కడే ఆగు, నా దగ్గరికి రావద్దు, పెళ్ళి అయ్యేంత వరకు కూడా ఇలా దూరంగానే ఉండు అని అంది ఆమె ఆజ్ఞాపిస్తున్నట్టుగా. ఏ, ఎందుకు అంత భయం? నేను నీకు కాబోయే భర్తనే కదా అన్నాడు అతను. కాబోయే వాడివి, కానీ ఇప్పుడు కాదు కదా, పెళ్ళయ్యాకే, అప్పటి వరకు నా దగ్గరకి రాకు అంది ఆమె. సరే తల్లి, ఇంకేంటి విశేషాలు చెప్పు అని అన్నాడు అతను. ఏముంటాయి, నువ్వే చెప్పు అని అంది ఆమె చుట్టూ చూస్తూ భయంగా. అవును, నీకు ఒకటి చెప్పనా? నీ కళ్ళు చాలా బాగుంటాయి, గుండ్రంగా పెద్దగా, దానికి అందంగా కాటుక పెడతావు చూడు, ఇంకా చాలా బాగుంటాయి. నీ కళ్ళతో మాట్లాడుతూ ఉంటావు చూడు, అప్పుడు వాటిని ఏ కవి కూడా వర్ణించలేడు అన్నాడు ఆమె.
ముఖాన్ని చేతిలోకి తీసుకుని ఆమె కళ్ళు వంక చూస్తూ. ఎప్పటి వరకు భయంతో చుట్టూ చూసిన ఆమె అతని మాటలకు ఆమె భయం కొద్ది కొద్దిగా పోయి అతని కళ్ళల్లోకి చూసింది. వెంటనే ఆమెను వదిలేసి, నువ్వు ఎంత అందంగా ఉంటావో తెలుసా? నీ చిలక ముక్కు, గులాబీ రేకు లాంటి నీ చిన్ని చిన్ని పెదాలు, గుండ్రటి మొహం, ఆ వాలు జడ, నీకు ఏ రంగు బట్టలు వేసుకున్నా కానీ భలే నప్పేస్తాయి అన్నాడు ఆమెను వర్ణిస్తూ. నువ్వు బాగానే వర్ణిస్తున్నావే, నువ్వేమైనా కవివా అని అంది ఆమె నవ్వుతూ. ఇంత అందమైన అమ్మాయి ప్రేమలో పడినవాడు ఎవడైనా సరే కవి కావాల్సిందే అన్నాడు ఆమెను చూస్తూ. చాలే ఇంకా నేను వెళ్తాను అంది ఆమె సిగ్గుపడుతూ. వెళ్తున్న ఆమెను చెయ్యి పట్టుకొని ఆపాడు శివ. ఒక్కసారిగా అతను అలా పట్టుకునేసరికి ఆమె కంగారుగా చూసింది అతని వంక. ఉండిపోవచ్చుగా నాతోనే అన్నాడు అతను ఆమె కళ్ళలోకి చూస్తూ. అతని ప్రేమకి ఆమె కరిగిపోయి, ఎప్పటికీ నీతోనే ఉంటాను, నువ్వు లేనిదే జానకి లేదు, నీతోనే నా జీవితం, మనం త్వరగా పెళ్లి చేసుకుందాం, అప్పుడు ఎంచక్కా మన ఇద్దరం కలిసి జీవితాంతం ఉందాం అని అంది ఆమె అతని కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ. అప్పుడు అతను నెమ్మదిగా ఆమె చెయ్యిని వదులుతూ, ఆ రోజు కోసం నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను, పెళ్లి కూతురిగా నాతో పాటు మా ఇంట్లో అడుగుపెట్టే రోజే కోసం అన్నాడు అతను. ఇప్పుడు ఆమె సిగ్గుపడుతూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ వేరే వారికి భార్య అయి వేరే ఇంట అడుగుపెట్టింది జానకి. జరిగింది తలుచుకుంటూ ఆమె ఆ గదిలో కూర్చుని ఏడుస్తుంది. ఈలోగా జానకి వాళ్ళ మేనత్త ఆ గదిలోకి వచ్చింది. జానకి అమ్మా అని తల మీద చెయ్యి వేసి, జరిగిన దాన్ని తలుచుకుంటూ బాధపడితే ఇప్పుడు ఉన్న జీవితం నరకమైపోతుంది అమ్మ. చిన్నప్పటి నుంచి నిన్ను పెంచి పెద్ద చేసినందుకు నేను కోరికనే ఒకే ఒక కోరిక, నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉంటే చూ చూడాలన్నదే నా కోరిక, తీరుస్తావు కదూ అని అంది ఆమె కూడా కంటనీరు పెడుతూ. ఈలోగా గదిలోకి నాలుగు సంవత్సరాల ముద్దులొలికే పాప పట్టులంగా జాకెట్తో ఒంటి నిండా నగలతో బుడిబడి అడుగులు వేసుకుంటూ ఆ గదిలోకి వచ్చింది జానకి దగ్గరకు. ఆ పాపని చూసిన ఇద్దరు కూడా వాళ్ళు మాట్లాడుకోవడం ఆపేస్తారు. జయమ్మ ఆ పాపని దగ్గరికి తీసుకొని, నా తల్లి ఎంత ముద్దుగా ఉన్నావు అంది ఆమెను. నేను అమ్మని చూడటానికి వచ్చాను అని అంది ఆమె ముద్దు ముద్దు మాటలతో. జానకి ఆ పాపను ఆశ్చర్యంగా చూసింది. జయమ్మ చేతుల్లో నుంచి దిగి ఆ పాప నడుచుకుంటూ జానకి దగ్గరికి వచ్చి నుంచుంది. మా అమ్మవి నువ్వే అంట కదా, ఎన్ని రోజులు ఊరు వెళ్ళావంట కదా, ఎన్ని రోజులు నేను లేకుండా ఒక్కదానివే ఉన్నావా అని అంది ఆ పాప ముద్దు ముద్దుగా.
జానకి ఆ పాప మాటలన్నీ వింటూ ఆశ్చర్యంగా జయమ్మ వంక చూసింది. ఈలోగా శారదమ్మ గారు ఆ పాపను వెతుక్కుంటూ ఆ గదిలోకి వచ్చారు. ఓ, పాప నీ దగ్గరే ఉందా? ఆ పాప అమ్మకి నీరసంగా ఉంది కదా, తర్వాత మాట్లాడుదువు కానీ అంది ఆమె పాప చెయ్యి పట్టుకుంటూ. ఊహు, నేను రాను, నేను అమ్మ దగ్గరే ఉంటాను, లేకపోతే అమ్మ మళ్ళీ ఊరు వెళ్ళిపోతుంది అని అంది పాప. ఈలోగా జానకి నెమ్మదిగా, పర్వాలేదండి, పాప నా దగ్గరే ఉంటుంది అని అంది ఆమె. అండి ఏంటమ్మా, నేను నీకు అత్తగారిని అవుతున్నాను, నన్ను అత్తమ్మ అని పిలువు సరేనా అని అంది ఆమె నవ్వుతూ. హం అని అంది జానకి బాగోదని చిన్నగా నవ్వుతూ. పాప జానకి ఒడిలో కూర్చుంది. అమ్మా, నీ పేరేంటి అని అంది పాప దానికి గడ్డం పట్టుకొని. ఆమె అడిగిన తీరుకి జానకికి చిన్నగా నవ్వొచ్చింది. జానకి అని అంది ఆమె. మరి నీ పేరేంటి అని అంది పాప బుగ్గ పట్టుకుంటూ. ఐశ్వర్య. బాగుంది కదా అమ్మా నా పేరు అని అంది ఆ పాప. నీకులాగే చాలా అందంగా ఉంది, ఇంకా ముద్దుగా కూడా ఉంది అని అంది జానకి. నా పేరు నీకు నచ్చింది కదా అమ్మా, నేను కూడా నీకు నచ్చాను కదా, మళ్ళీ నన్ను వదిలేసి ఊరు వెళ్ళిపోకమ్మా అంటూ జానకిని గట్టిగా హత్తుకుంది ఐశ్వర్య. ఆ పాప అలా హత్తుకొని అమ్మా అంటుంటే జానకి మనసు ఏదో తెలియని ఆనందం. ఆమెలో ఉన్న మాతృహృదయం ఆ పాపని మొదటి పరిచయంలోనే తన బిడ్డని చేసేసుకుంది జానకి. తను కూడా ఆ పాపని హత్తుకుంటూ, నిన్ను వదిలి ఎప్పుడూ వెళ్ళను తల్లి అని అంది జానకి పాప బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ. వీళ్ళిద్దరినీ చూసిన శారదమ్మ ఇంకా జయమ్మ కూడా చాలా సంతోషపడ్డారు. శారదమ్మ గారికి అయితే ఆనంద బాష్పాలు అసలు ఆగటం లేదు. జానకి, ఏరికోరి నిన్నే ఇంటి కోడల్ని ఎందుకు చేసుకున్నాను అని అందరూ అనుకున్నారు. కానీ నువ్వు నాకు ఇంతలా నచ్చడంతో ఇది కూడా ఒక కారణం. నీ వయసు చిన్నదైనా కానీ నీలో మాతృహృదయం ఉంది అని నేను నిన్ను చూసిన మొదటి చూపులోనే తెలుసుకున్నాను. అందుకే తల్లి లేని నా మనవరాలిని నువ్వు తల్లివగవని నిన్ను నా కోడలుగా చేసుకున్నాను. ఇంట్లో నీకు ఏ కష్టం వచ్చినా కానీ ఒక అత్తగారిలా అనుకోకుండా నేను నీకు అమ్మని అనుకుని నాతో చెప్పు. నీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు ఈ ఇంటిని, నా కొడుకుని, నా మనవరాలిని బాగా చూసుకో చాలు అని అంది ఆమె జానకి తల నిమురుతూ.
జానకికి. ఎందుకు ఐశ్వర్యాన్ని దగ్గరికి తీసుకున్న దగ్గర నుంచి ఆమె మనసులో ఉన్న బాధ దిగులు అంతా ఎక్కడికో ఎగిరిపోయినట్టుగా అనిపించింది. ఆమె ముద్దు ముద్దు మాటలు వింటూ దిగులంతా కూడా మర్చిపోయింది జానకి. అప్పుడే జయమ్మ శారదమ్మ దగ్గర సెలవు తీసుకున్నారు. అమ్మ, పెళ్ళి అంతా చక్కగా జరిగింది కదా, ఇంకా మేము వెళ్ళి వస్తాం అని అంది జయమ్మ. అదేంటి జయమ్మ అలా అంటావు? ఈరోజు వీళ్ళకి మొదటి రాత్రి, ఆ కార్యక్రమాలన్నీ అయిపోయాక రెండు రోజులు ఉండి వెళ్తురు గాని అని అంది శారద గారు. ఆ మాట విన్న జానకి గుండె గతుక్కుమంటుంది. పోయిన దిగులంతా కూడా మళ్ళీ వచ్చి ఆమెను చేరుకుంది. ఆమె భయంతో వణికిపోతుంది. వీళ్ళకు ఎలా చెప్పాలి తను దానికి సిద్ధంగా లేను అని. కొత్తగా ప్రారంభమైన జానకి జీవితంలో ఏం జరుగుతుంది? ఐశ్వర్య పాప ఆమెకు జీవితాంతం కూతురుగా కానుందా? అదేంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ప్లీజ్ స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ సపోర్ట్ని అందించండి.